శ్రీ గురభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ సుధా గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ నాగుల గోత్రోద్భవస్య యజమాననామధేయస్య విజయలక్ష్మి నామధేయస్య రామకృష్ణ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య అభయ అభయ ఆయువ విద్యారంగిన వృత్తరంగేన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం వనస్పతిభ్యో నానాగంధైః అగ్నిసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి 150 మంది కుటుంబ సభ్యులకి మరి కీర్తిశేషులైనటువంటి పల్లా ఆదిఅమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మన నుంచి దూరమైనటువంటి పల్లా ఆదిఅమ్మ గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి మరి యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాము. మరి రోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఇక్కడ ఉన్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని మరి పల్లా ఆదియమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి విజయలక్ష్మి పల్ల గారు, అలాగే రామకృష్ణ పల్ల గారు మరి యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. కాబట్టి మరి పల్లా ఆదియమ్మ గారి దివ్య ఆశీస్సులు వారి యొక్క కుటుంబ సభ్యులకు ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.